Telangana C M Revanth Reddy నేడు మరోసారి ఢిల్లీ వెళ్లనున్నారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ పర్యటన సాగనుంది. వ్యక్తిగత పనుల నిమిత్తం తొలి రోజు రాజస్థాన్లో జైపూర్ వెళ్లనున్నారు సీఎం. తర్వాత రెండో రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై వివిధ శాఖల కేంద్ర మంత్రులు, అధికారులతో చర్చించనున్నారు. పార్టీ అధిష్టానంతోనూ సీఎం భేటీ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాలు ఈ నెల పదహారు వరకు వాయిదా పడిన నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడు, ఇతర ముఖ్య నేతలు కూడా సీఎంతో పాటు ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలపై పార్టీ హైకమాండ్తో చర్చించే ఛాన్స్ ఉంది.